హాయ్ చెల్లెలు, ఇప్పటి వరకు మీ అందరి కోసం వినాయక చవితి స్టార్ట్ అయినప్పటి నుంచి వీడియోస్ మీద వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అలాగే మా కాకినాడ అమ్మాయిలు ఇరగదీసే కిర్రాక్ డాన్స్ వీడియోలు కూడా చాలా రకాల వీడియోస్ అప్లోడ్ చేసేసాను. ఇక ఫైనల్ గా ఎప్పుడ ఎప్పుడ అంటూ ఎదురు చూసే అన్నదానం రానే వచ్చేసింది. మరి వీడియో అప్లోడ్ చేయకుండా ఎలా అంటాను చెప్పండి. ఒక పక్క మా గ్యాంగ్ అంతా 4 o'clock నుంచి చాలా కష్టపడుతున్నారు. ఇంకొక పక్క అయితే వంటలన్నీ ఫటాఫట్ అంటూ రెడీ అయిపోయినాయి. మీరు వరుస పెట్టి అలా చూసేసండి. ముందుగా స్వీట్ తో స్టార్ట్ చేద్దాం. స్వీట్ బూందీ, బిర్యానీ, పెరుగు చట్నీ. అన్నదానం అంటేనే ఆలు కర్రీ, ఆలు కర్రీ అంటేనే అన్నదానం. వైట్ రైస్, వేడి వేడి సాంబార్, ఇక ఫైనల్ గా samosa chips. All items are here in Durgadevi street, Kakinada. ఏంటి వాయిస్ వినగానే ఒక్కటి ఇవ్వాలనిపించిందా? మీరు ఏదన్నా ఇద్దామనుకుంటే నేను పెట్టే ఈ వీడియోకి ఒక చిన్న కామెంట్, ఒక చిన్న షేరు, ఒక చిన్న లైక్. ఇంత చెప్పి నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడగనా ఏంటి? అది కూడా చేసేయండి. అన్ని బాగానే ఉన్నాయి, అసలుదే తక్కువ అంటారు. ఇన్స్టా అకౌంట్ ను ఫాలో కొట్టినట్టు కొట్టి అన్ఫాలో చేసేస్తున్నారు.